సువార్త ప్రకటించని ఎడల నాకు.
ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘననామానికి స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ పూట ఈ విధముగా మేము చేరుకొని నీ లేఖన భాగాలను ధ్యానము చేసుకునే ధన్యత మీరు మాకిచ్చిన కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దినదినము నీ లేఖనాన్ని ధ్యానం చేసుకుని అయా లోతైన సత్యాలను గుర్తించి అయా నీ వలె మారే కృపనిమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము పద్నాలుగు వాక్యాన్ని ఈ పూట మనము ధ్యానం చేసుకుందాం. లేఖన భాగాల్లో గ్రంథస్థం చేయబడి ఉన్నమాట, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆశ, ఆలోచన, కోరిక ఏమని ఉన్నది అని గమనించి చూసినట్లయితే, నేను హెచ్చించబడాలి, నేను హెచ్చించబడాలి, నా ఎదుట ఉన్నవారిని తగ్గిపోవాలి అన్న ఉద్దేశముతో నేటి దినాన అనేక మంది కొనసాగుతూ ఉన్నారు. ఆ సంఖ్యలో ఎక్కువగా క్రైస్తవులు కూడా కనిపిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు జీవించిన జీవితాన్ని మనము గమనించి చూసినట్లయితే ఆయన పూర్తిగా తగ్గించుకున్నారని దేవుని వాక్యములో గ్రంథస్థం చేయబడి ఉంది. ఆయన బిడ్డలమైన మనము, ఆయన మేపు గొర్రెలమై ఉన్న మనము, ఆయన శరీరాన్ని భుజిస్తున్న మనము, ఆయన రక్తమును పానము చేస్తున్న మనము కూడా మన జీవితంలో తగ్గింపు స్వభావము అనేది చాలా అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎప్పుడైతే తగ్గించుకునే అనుభవాలు ఉంటాయో వారిని నా ప్రభువే చేయపట్టుకుని పూర్తిగా హెచ్చించటానికి శక్తివంతుడై ఉన్నాడు.
ఈరోజు సంఘములో చూసినా, సమాజములో చూసినా, ఏ కాలేజీలో చూసినా, లేక బైబిల్ కాలేజీలో చూసినా ఎదటి వ్యక్తిని చీప్ చేయటము, నేనే ఒక ఉన్నత స్థాయిలోనికి వెళ్ళాలి అన్న ఆశ ఉండటం. నా ప్రియ దేవుని బిడ్డలరా, ఒక దైవజనుడు ఒక చిన్న పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ పరిచర్య చేయటానికి కూడా అనుకూలత లేని పరిస్థితుల్లో చాలా అష్ట కష్టాలలో ఆ దైవజనుడు ఆ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాడు. కానీ ఆ దైవజనునిలో తపన ఉంది, తపన తపన. దేవునికి స్తోత్రం. ఆ తపన చాలా అధికముగా ఎక్కువగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలరా, ఆ తపన ఎంత తపన అని గమనించి చూస్తే దేవుని మాట చెప్పాలి. ఈ ఈ భారతదేశాన్ని ఈ భారతదేశాన్ని ప్రభువుకి సొంతము చేయాలి, ప్రభువుకి సొంతము చేయాలి అన్న తపన. ఆ తపనతో కొనసాగుతూ ఉన్నారు. ఒక ప్రాముఖ్యమైన ప్రార్థన కూటము జరుగుతుంది. ఆ ప్రార్థన కూటానికి ఆ దైవజనుడు వచ్చాడు. ఆ దైవజనుడు చాలా తక్కువ చాలా తక్కువ హైటు ఉండేవారు. దేవునికి స్తోత్రం. చాలా తక్కువ హైటు ఉంటూ ఆయన నాలుగు అడుగుల పదకొండు అంగుళాలు మాత్రమే ఎత్తుండేవాళ్ళు. ఈ నాలుగు అడుగుల పదకొండు అడుగుల ఎత్తు కలిగిన ఈ దైవజనుడు వాక్యము చెప్పటానికి వచ్చారు. ఆ సభను నడిపిస్తున్న వ్యక్తి ఈ సమయంలో మన మధ్యలో చెప్పులు కుట్టుకొని బ్రతికే పాస్టర్ గారు ఉన్నాడు, ఆయన వాక్యం అందిస్తారు అని వేదిక మీదకు పిలిచారు. ఈ దైవజనులో చింతాకంత చీకు కూడా రాలేదు. చెప్పులు కుట్టుకుని అమ్ముకొని స్థాయి నాకు లేదండి, తెగిపోయిన చెప్పులు, అరిగిపోయిన చెప్పులు సర్వీస్ మాత్రమే చేస్తూ బ్రతికే వ్యక్తిని. అంతేగాని చెప్పులు తయారు చేసుకునే శక్తి సామర్థ్యత నాకు లేదయ్యా. పాత చెప్పులు, అరిగిపోయిన చెప్పులు, తెగిపోయిన చెప్పులను మాత్రమే సర్వీస్ చేసుకుని ఆ సర్వీస్ ఛార్జీతోనే నేను బ్రతుకుతున్నాను అని చెప్పి వాక్యాన్ని దీనముగా ప్రారంభించారు. అలా చీప్ చేసిన వ్యక్తి ఏ చీపులోకి వెళ్ళిపోయాడో చరిత్రలో మరొకసారి గమనించలేదు. కానీ ఈ దినము నేను వాక్యాన్ని తెలుగులో ప్రకటిస్తున్నానంటే, ఈ రోజున మా తండ్రి కోల్పోయిన మా అమ్మ ఇంకా బ్రతికి ఉందంటే, ఈరోజు వార్తాపత్రికను చదువుతున్నామంటే, ఈరోజు పోస్ట్ ఆఫీసులో లెటర్లు వస్తున్నాయంటే, బ్యాంకులో డబ్బులు పెడుతున్నామంటే, ఆ మహనీయుడు చేసిన పరిచర్య అని మరిచిపోలేము. ఈ భారతదేశములో ఇంకా వంద తరాలు తర్వాత కూడా విలియం కేరీ గారిని మర్చిపోలేదు. చరిత్ర తెలిసిన ప్రతి జ్ఞానుడు కూడా ఎంతగా రోజు తగ్గించుకున్నారో ఈరోజు భారతదేశములో విలియం కేరీ గారి యొక్క పరిచర్యలో ఆయన కీర్తి, ఆయన ఖ్యాతి అంతగా ప్రజ్వలించబడింది. ఈరోజు సహోదరి సహోదరుడా, బైబిల్ కాలేజీ కావచ్చు, నీ ఉన్నది ఒక సంఘమే కావచ్చు, నీ ఉన్నది ఒక వ్యాపార స్థలమే కావచ్చు, నీ ఉన్నది ఒక ఉద్యోగ స్థలమే కావచ్చు, నీ తోటివారు నీ తోటివారు నిన్ను గేలు చేస్తూ ఉండొచ్చు, అవమానపరుస్తూ ఉండొచ్చు, నిన్ను చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. భార్యని పెంచలేవని ఉంటుండొచ్చు, నీ బ్రతుకులో ఇక నీకు చదివే రాదని చెప్పేవారై ఉండొచ్చు. ఏ విధముగా నిన్ను ఇబ్బంది పెట్టేవారైనా, ఏ విధముగా నిన్ను తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నా నీ జీవితంలో భయపడనవసరం లేదు. తగ్గించుకో, తగ్గించుకో, తగ్గించుకో. నువ్వు పనికిరావంటే నేనవును సమాజానికి పనికిరాను, నా యేసయ్యకు పనికొస్తానని నువ్వు ప్రార్థించుకో. నా దేవుడు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. నా దేవుడు ఉన్నతమైన స్థాయికి నిన్ను ఎక్కించబోతున్నాడు. ఇదిగో ఉన్నతమైన స్థితిమంతురాలుగా, స్థితిమంతునిగా నిన్ను చేయటానికి నేను ప్రకటిస్తున్న దేవుడు శక్తి సామర్థ్యత కలిగి ఉన్నాడు.
ఎంతమంది నిన్ను నిరుత్సాహపరిచే మాటలు మాట్లాడినా, ఎంతమంది నిన్ను దూషిస్తూ ఉన్నా, ఎంతమంది నిన్ను తక్కువ చేసి గేలు చేసి మాట్లాడుతూ ఉన్నా, నీ జీవితంలో దిగులు అవసరము లేదు, నీ జీవితంలో భయము అవసరము లేదు. నువ్వు ఎప్పుడు నీ నోట గుర్తుండవలసింది నీ మధ్యలో లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయము పద్నాలుగు వాక్యం, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. దైవ సేవకులు పరిశుద్ధులు విలియం కేరీ గారిని కూడా తగ్గించి మాట్లాడారు. అయినా ఆయన చీకు చింతనందకుండా ఆయన ఇంకా తగ్గించుకున్నారు. ఎంతగా తగ్గించుకున్నారంటే, చెప్పులు కుట్టి అమ్మే సామర్థ్యత నాకు లేదు, పాత గిలిపోయి తెగిపోయి అరిగిపోయిన చెప్పుల్ని ఓన్లీ సర్వీస్ మ్యాన్, సర్వీస్ చేసుకుంటూ బ్రతికే వ్యక్తిని అని చెప్పారు. కానీ ఈరోజు ప్రపంచ స్థాయిలో విలియం కేరీ గారి పరిచర్యను నా దేవుడు ఘనపరిచాడు. నిన్ను ఘనపరచాలని, నీ కుటుంబాన్ని ఘనపరచాలని, నువ్వు చేస్తున్న పరిచర్యను గమనించాలని, నువ్వు చేస్తున్న దానిని అత్యధికముగా ఆశీర్వదించాలని నా దేవుడు ఆశ కలిగి ఉన్నాడు, ఆశ కలిగి ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి అయ్యా, ఈ దినము గేలు చేయబడుచున్నవారు, తక్కువ చేసి తండ్రి దూషించబడుచున్నవారు అనేక మంది తండ్రి నిస్సహాయ స్థితిలో చెప్పసఖ్యముగానే సమస్యలతో నలుగుచూ ఉన్నారు. కుటుంబ పరముగా హింసించబడుతూ దూషించబడుతున్న, వ్యాపార స్థాయిలో లేకపోతే ఉద్యోగ స్థాయిలో, తోటి స్నేహితుల స్థాయిలో అయా దూషించబడుతూ ఉన్న, గేలు చేయబడుతూ ఉన్న ఆకాశమందున్న దేవా, ఆ దినము విలియం కేరీ గారిని చూసి ఆ దినము నుంచి ఆశీర్వదించటం ప్రారంభించిన దైవమా, అయ్యా ఎవరైతే గేలు చేయబడి అవమానపరచబడుతున్నారో అట్టి వారందరికీ ఉన్నతమైన స్థాయిని, ఉన్నతమైన స్థితిని మీరు ప్రసాదించమని ఒక దైవజనునిగా ఈ పూట అయా నీ వైపు చేతులెత్తి అయా ప్రార్థన చేస్తున్నాము. ఎవరైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, అయా ఈ ఛానల్ను వీక్షిస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఒక ఉన్నతమైన స్థితి, ఒక ఉన్నతమైన స్థాయి నా ప్రభువా మీరు ప్రసాదించమని మీ హస్తములకు అప్పగిస్తున్నాం. ప్రభువా మీ హస్తములకు అప్పగిస్తున్నాం, మీరు కృప చూపి సహాయము దయచేయమని అటు వారి స్థితి ప్రభువా మీరు.